కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుసరిస్తున్న విధానాల వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని మాజీ శాసనసభ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన బాన్సువాడ, నసరుల్లాబాద్, బీర్కూరు మండల కేంద్రాల్లో పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్తో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పలు సభల్లో మాట్లాడుతూ ఇల్లు నిర్మించుకున్న వారికి గతంలో తమ పార్టీ అధికారంలో ఉండగా రెండు వేల రూపాయలకే ట్రాక్టర్ ఇసుక అందిస్తే ఇప్పుడు నాలుగు వేల రూపాయలకు ఇసుక అమ్ముకుంటున్నారని ఆరోపించారు. ప్రజలను ఇబ్బందులు పెడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రవర్తిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. బాన్సువాడ ప్రాంతంలో ఎక్కడి నుంచో వచ్చిన నాయకులు పెత్తనం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే అని, మరో మూడు నెలల్లో రాజకీయాల్లో భారీ మార్పులు జరిగే అవకాశం ఉందని పోచారం శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు.
ఎల్లారెడ్డికి వెళ్ళికి వచ్చినావు నాయన, నువ్వు మా వాళ్ళతోటి ఇబ్బంది పెట్టి పోతే మాకు ఇబ్బంది చేత కాదు పెట్టడం, మేము పెట్టలే. కానీ ఈరోజు మా పార్టీలో కలిస్తేనే నీ టిప్పర్ మొరం నడుస్తుంది. మొరం టిప్పలు ఆపేసారు మన కార్యకర్తలే, క్రషర్లు ఆపేసారు మన కార్యకర్తలే, డాక్టర్లు ఆపేసి మన కార్యకర్తలే. మేము ఎంతవరకు సహించాలనో సహిస్తాం. ఒకవేళ ఇంకా మీ బుద్ధి మారకపోతే తిరుగుబాటు చేసి విప్లవాన్ని తీసుకొస్తా అని చెప్పేసి కూడా మనం చేస్తాం. ఈ సందర్భంలో మనం ఉన్నప్పుడు ఇసుకకు మనం ఉన్నప్పుడు ఇసుకకు ఎవరు పడితే వాళ్ళు తెచ్చుకోమన్నాం. అప్పుడు రెండు వేలకు రెండు వేల రెండు వందలు నా ట్రాక్టర్ వచ్చేది. ఇలా ఇసుకకు నాలుగు వేలు అయిపోయింది ట్రాక్టర్. మరి మేము ఉన్నప్పటికి ఇప్పుడు డబల్ ఎందుకు అయింది? మీరు దోసుక తింటున్నారు ఇల్లు కట్టుకునే వారికి, పని చేసుకునే వారికి. ఇప్పటికైనా మా పార్టీలో జాయిన్ అయితే ఇస్తాం, లేకుంటే ఇవ్వమన్నారు. ఇది బాన్సువాడ గడ్డ, పోచారం అడ్డ. దాదాపు యాభై కోట్ల రూపాయల పనులు కానీ క్యాన్సిల్ చేయించాడు. శాంక్షన్ అయిన పనులు, టెండర్ అయిన పనులు క్యాన్సిల్ చేయించాడు. ఊళ్ళలో పోయి మీకు కమ్యూనిటీ ఇచ్చిన టెండర్ వేసుకోంటే టెండర్ వేస్తే కూడా క్యాన్సిల్ చేయించాడు. ఇదెక్కడ న్యాయం అండి? ఇప్పటికైనా మర్యాదగా గౌరవంగా ఉందాం. ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరికి ఇష్టమైతే వాళ్ళు ఓట్లు వేస్తారు. కానీ ప్రజలకు, కార్యకర్తలకు ఇబ్బంది పెట్టి పనిస్తే నేను కార్యకర్తలకు కడుపులో పెట్టుకుని అండగా ఉంటాను, వారిని కాపాడుతానని చెప్పేసి సందర్భం తెలియపరుస్తా ఉన్నాను. ఎప్పుడు మీ రోజులు ఉన్నాయి. రేపు పార్లమెంట్ ఎలక్షన్ కానీ ఓడలు బండ్లు అయితే, బండ్లు ఓడలు అయితే గ్యారెంటీగా. ఎవరెప్పుడు పోతారో, ఎవరెప్పుడు మారుతారో, ఎవరు ముఖ్యమంత్రి అవుతారో, ఎవరు ముఖ్యమంత్రి దిగుతారో మూడు నెలల తర్వాత చెప్తాం మేమే, అప్పుడు తెలుస్తుంది. కానీ మేము వచ్చిన తర్వాత కూడా ఎప్పుడు కూడా ఎవరికి కక్ష తీసుకోలే.